తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. akshaya tritiya ఆ రోజు ఉండేటువంటి ప్రాముఖ్యత ఏంటి? జనరల్గా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క పరిహారం డెఫినెట్గా ఉంటుంది. అయితే ఈ ట్రాన్సిట్స్ ఉంటాయి చూసారా, గ్రహాల జనరల్గా మారే అవకాశాన్ని బట్టి షష్ఠగ్రహ కూటమి తర్వాత చాలా చేంజెస్ మనం చూస్తూ ఉన్నాం. మేషరాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి, akshaya tritiya నక్షత్రం తిథి ఏ విధంగా ఉంది, సో ఎలాంటి పరిహారాలు పాటించాల్సినటువంటి అవసరం ఉంటుందంటారు?
తప్పకుండా అండి. akshaya tritiya ఈ రాబోయేటువంటి ఏప్రిల్ 30వ తారీఖు బుధవారము రోహిణి నక్షత్రము కలిసింది. మన శాస్త్రములు పురాణముల ప్రకారము కృతయుగము అని పిలువబడేటువంటి యుగము ఈ యొక్క తదీనాడే ప్రారంభమైందట. అందుకనే ఆ రోజున మనం ఏమి చేసినా ఏ పాజిటివ్ థింగ్స్ అండి, ఏ దానము కానీ, జపము కానీ, తర్పణము కానీ, హోమము కానీ, పరిహారము కానీ, ధ్యానము కానీ, ఎనీథింగ్ మనం ఏం చేసినా అక్షయం అవుతుంది. అంటే కోటి రెట్లు ఫలితాలను ప్రసాదిస్తుంది. మనం చూస్తే మన ఆస్ట్రాలజీలో కానీ లేకపోతే మనం ఫాలో అయ్యేటువంటి ధర్మంలో కానీ కొన్ని ప్రత్యేకమైన వారాలకి, తిథులకి, తరువాత గ్రహాల యొక్క స్థితిగతులకి చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే ఈ ప్రత్యేకమైన వారము ప్రత్యేకమైన తిథి కలిస్తే వచ్చేటువంటి కాంబినేషన్లో పుట్టేటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి తిథుల్లో akshaya tritiya కూడా ఒకటి. ఈ తిథి నాడు బుధవారము కలిసి రావడం అనేటువంటిది వెరీ రేర్ కాంబినేషన్ అండి. అంటే వెరీ పవర్ఫుల్ అని అర్థము. అందులోనూ రోహిణీ నక్షత్రం కలిసి రావడం అనేటువంటిది ఇంకా పవర్ఫుల్ అని అర్థము. ఇలాంటి akshaya tritiya సందర్భంలో చాలామంది ఏమిటి అంటే akshaya tritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది అనే అపోహతో బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదండి. బంగారము దానము చేసిన, గోదానము చేసిన, భూదానము చేసిన, అన్నదానము చేసిన, పాదరక్షలు చెప్పులు దానంగా ఇచ్చిన, జలదానము వాటర్ దానంగా ఇచ్చిన, గొడుగు ఎండతో బాగా ఇబ్బంది పడే వాళ్ళకి షెల్టర్ లేని వాళ్ళకి షెల్టర్ కల్పించిన, అంటే పేదవాళ్ళకి భోజనం రూపంలో అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో ఏది కావాలంటే అది చేసి పెట్టినా, అంటే చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలకి వాళ్ళకి స్తోమత లేకపోతే వాళ్ళకి సహాయం చేసిన విపరీతమైనటువంటి శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ మనిషిని జన్మ జన్మలో అది కాపాడుతూ ఉంటుంది. అలాంటి పనులు akshaya tritiya నాడు చేయాలి. పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి పడుకోవడానికి ఒక చాప తలగడో కానీ ఇలాంటివన్నీ కూడా. అండ్ మనం ఇంకా స్పిరిచువల్ సైడ్కి వచ్చేసరికి ఆ రోజున ఏమి చేసినా భగవత్ తర్పణములు కానీ, భగవద్ నమస్కారములు కానీ, భగవద్ దర్శనములు కానీ ఏమి చేసినా అక్షయం అవుతాయి. అందుకనే దీనికి akshaya tritiya అని పేరు వచ్చింది. అయితే ఎవరైతే శివ సాయుధ్యాన్ని పొందాలి అనుకుంటూ ఉంటారో, అంటే శివుడి యొక్క సన్నిధికి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, అనుభవించింది చాలు అనేటువంటి పరం కోసం కోరుకుంటూ ఉంటారో వాళ్ళైతే ఎస్పెషల్గా పెరుగన్నాన్ని, తర్వాత జలదానము, తర్వాత గోధుమలు శనగలు దానం ఇవ్వడం వల్ల శీఘ్రమే శివ సాయుధ్యాన్ని పొందుతారు అని చెబుతోంది. అంటే వాళ్ళు మరణించిన తర్వాత అంతటి శక్తివంతమైంది. అయితే ఈ యొక్క తిథి నాడు కొంతమంది ప్రత్యేకమైనటువంటి దోషాలు ఉన్న వాళ్ళకి ఆ పరిహారములు ఆచరించడం వల్ల కొంతమంది ఏంటి అంటే నాగరాజు గారు మీరు చూస్తూ ఉంటారు, ఎన్నో గుళ్ళకు తిరుగుతూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో హోమాలు చేయిస్తారు, ఎన్నో వ్రతాలు, నోములు, మొక్కులు ఎన్నో ఉంటాయి. పెళ్ళి అవ్వదు, సంతానము కలగదు, సెటిల్మెంట్ జరగదు. అంటే స్కిల్ ఉంటుంది, టాలెంట్ ఉంటుంది, కానీ ఏ పని ముందుకు వెళ్ళదు. అంటే ఒక యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏదో లోపించింది అనేటువంటి భావన చాలామంది సూసైడల్ టెండెన్సీస్ వరకు వెళ్తూ ఉంటారు కూడా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి అక్షయ తృతీయ అని పిలువబడేటువంటి తిథులు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు, ఇలాంటి తిథుల్లో చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేయస్కరము. సో ఈ తిథి నాడు కనుక ఎవరైనా సరే అమ్మవారిని మహాలక్ష్మీ స్వరూపాన్ని ధ్యానము చేసినా విపరీతమైన అంటే ధనలాభం కలుగుతుంది, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్నీ పోతాయి, రుణ బాధలు తగ్గుతాయి. లక్ష్మీ గణపతిని ఆరాధన చేసిన, లక్ష్మీ కుబేర హోమము చేసిన, లేదా అమ్మవారికి మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేసిన, తామర పువ్వులు కలువ పువ్వులతో అమ్మవారి కమలాత్మిక స్వరూపానికి అభిషేకం చేసి తర్వాత హోమము చేసిన, యాగములు చేసిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి వీళ్ళు చూస్తారు. అయితే చాలామంది మనం చూస్తుంటాం, చిన్న చిన్న చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి. మీరు బాగా గమనిస్తే సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్స్ తెలిసిన వాళ్ళు ఈ అక్షయ తృతీయని వదులుకోరండి. లక్ష్మీ కుబేర పూజ అనేటువంటిది ఇంట్లో చేయిస్తారు, వ్యాపార స్థలంలో చేయిస్తారు. ఎవరైతే రుణ బాధలు ఎస్పెషల్లీ అప్పుల్లో కూరుకుపోయి అసలు నాకు వేరే మార్గము కనబడట్లేదు, అన్నీ కూడా నాకు టైట్ అయిపోయండి, నాకు ఇంకా దారి లేదు అనేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి కూడా akshaya tritiya నాడు కనుక లక్ష్మీ కుబేర హోమము కానీ, కమలాత్మిక హోమము కానీ, లేకపోతే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యాగము కానీ, చండీ యాగము కానీ ఏమి చేసినా విశేషమైన ఫలితం లభిస్తుంది. శ్రీరుద్ర యాగము, మహాలింగార్చన అంటే వెంటనే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వాళ్ళకి కనబడతాయి. తరువాత మనం చూస్తే నాగరాజు గారు, బంగారం తాకట్టు పెట్టామండి, ఇల్లు అమ్మేసేటువంటి తనఖా దాంట్లో ఆ పరిస్థితుల్లో ఉంది, వేలం వేసేస్తున్నారు, మా బట్టల వ్యాపారం, మా బొటీక్స్ అన్ని క్లోజ్ అయిపోతున్నాయి, మేము డబ్బులు ఎక్కడో ఇన్వెస్ట్ చేసామో అవి రావట్లేదు, అవి ఒక ల్యాండ్ లిటిగేషన్స్లో కానీ సంథింగ్ ఎక్కడో ఇరుక్కుపోయాయి, డబ్బులన్నీ రావట్లా, కోట్ల రూపాయలు చాలామంది కొన్ని వందల వేల మంది ఉన్నారండి ప్రాబ్లంతో. ఆ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు కూడా akshaya tritiya నాడు మానకుండా మీ పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత ఏవైతే ఉంటాయో ఆ పరిహారములన్నీ akshaya tritiya నాడు చేయించండి అమ్మ. విశేషమైన సిద్ధి కలుగుతుంది. ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా చూస్తారు మీరు.
మేషరాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందా? అంటే ఎలాంటి పరిహారాలు, ఎలాంటి మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు ఫర్ సపోజ్ మేషరాశి వాళ్ళకి తీసుకుంటే నాగరాజు గారు, వీళ్ళకి జరిగినటువంటి మార్చి 30వ తారీఖున షష్టగ్రహ కూటమి అనేటువంటి ఎఫెక్ట్ ఒకటి, తర్వాత మార్చి 30వ తారీఖు దగ్గర నుంచి ఏలినాటి శని దోషం అనేటువంటిది స్టార్ట్ అయ్యాయి. మీరు చూస్తే చాలామందికి షష్టగ్రహ కూటమికి బిఫోర్ అండ్ ఆఫ్టర్ లాగా వాళ్ళ జాబ్స్ పోవడము, హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్స్లో జాయిన్ అవ్వడము, అంటే కంప్లీట్గా ఫైనాన్షియల్ డౌన్ అని చూడడం లాంటివి ఎంతోమందికి చూసాం. అయితే అలాంటి వాళ్ళకి పైగా ఏలినాటి శని స్టార్ట్ అయింది వీళ్ళకి, అంటే విపరీతమైన డబ్బులు లాస్ అవ్వడం, సో ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. పైగా మే 15th దగ్గర నుంచి ఇప్పటి వరకు వీళ్ళని కాపాడుతున్నటువంటి గురుడు కూడా థర్డ్ హౌస్లోకి వెళ్తున్నాడు, మూడవ స్థానమైనటువంటి మిథునంలోకి ఎంటర్ అవుతున్నారు. దానివల్ల పోయేటువంటి గురుబలం పోవడమైనా, ఆ గురుడు యొక్క బలం పెరగడం కోసమైనా, గురుడు దేనికి కారణం అవుతారండి? ధనానికి, సక్సెస్కి, జ్ఞానానికి, అంటే విద్యార్థులకి విద్యాలోపము, చదువుకునే వాళ్ళ స్టూడెంట్స్కి, తర్వాత వ్యాపారం చేసే వాళ్ళకి, ఉద్యోగం చేసుకునే వాళ్ళకి సడన్గా జాబ్స్లో ఏదైనా ఇబ్బంది రావడము, తర్వాత ఏంటి అంటే సక్సెస్ లేకపోవడం, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి వీళ్ళకి అందరికీ కూడా. సో ఈ రకమైనటువంటి ఇబ్బందులు గురుబలం పోవడం వల్ల రాకుండా akshaya tritiya నాడు కనుక వీళ్ళు లక్ష్మీ కుబేర పూజ కానీ, పర్సనల్ చార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ నాగరాజ్ గారు. ఎందుకనంటే ఈ గోచారము అనేటువంటిది 40% రూల్ చేస్తే 60% పర్సనల్ చార్ట్ రూల్ చేస్తుంది. కాబట్టి ఆ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఉన్నటువంటి దోషాలకు అనుగుణంగా ఆ పరిహారములు, ఆ జపములు, ఆ పూజలు akshaya tritiya నాడు తప్పకుండా చేయండి అమ్మా. ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీరు చూస్తారు. ఎంత పెద్ద ప్రాబ్లం అయినా దానికి సొల్యూషన్ కనబడుతుంది.
ఎలా సార్, అంటే అందరికీ ఆ విధంగానే ఉంటుందా లేదంటే
అంటే మేషరాశి వాళ్ళకి సంబంధించి ఈ రకమైన పరిస్థితులు కనబడుతున్నాయండి, కానీ గోచార రీత్యా.
గోచార రీత్యా?
కానీ ఎవరి ఇండివిజువల్ జాతకం యూనిక్గా డిఫరెంట్గా ఉంటుంది. సో దానికోసం పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ మేషరాశి వాళ్ళకి ఇంకొక విషయం అండి, ఎప్పుడైతే ఏలినాటి శని స్టార్ట్ అయ్యి 12th హౌస్లో శని ఎంటర్ అయ్యారో రిలేషన్స్ అనేవి దూరం అవ్వడము, బంధాలు బాంధవ్యాలు దూరం అవుతాయి. అది మ్యారీడ్ లైఫ్లో అవ్వచ్చు, ఫ్యామిలీలో అవ్వచ్చు, అత్తగారి దగ్గర నుంచి స్ట్రగుల్స్ అవ్వచ్చు, మనశ్శాంతి లోపించడం అవ్వచ్చు. ఇలా ఇవన్నీ కూడా ఏలినాటి శని స్టార్ట్ అవ్వడము, ఈ శని దోషం రావడం దీనివల్ల కలుగుతూ ఉంటాయి. అండ్ భార్యాభర్తల మధ్యలో విభేదాలు, మిస్అండర్స్టాండింగ్స్ అండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కలిగేటువంటివి. వీటికి కూడా akshaya tritiya అనేటువంటిది సొల్యూషన్ అండి. akshaya tritiya నాడు కనుక పర్సనల్ చార్ట్ చూసుకుని దానికి సంబంధించిన పూజలు చేయండి, ఆ మంత్ర ఉపాసన చేయండి, ఆ ధ్యానము చేయండి, ఆ స్తోత్ర పారాయణ చేయండి, ఆ రోజున సద్వినియోగం చేసుకోండి. లైఫ్లో సొల్యూషన్ అనేది కనబడుతుంది మీకు.
ఎలా సార్, అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది? అంటే కొంతమంది అంటే గోచార రీత్యా ఇదంతా ఉంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళ పర్సనల్ చార్ట్ త్రూ తెలుసుకొని ఆ రోజు ఏ రెమెడీ పర్సనల్గా దానికి సంబంధించి చేయొచ్చు అని చెప్పేసి తెలుసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారం కోసం మాట్లాడుకుంటున్నామండి. కానీ మీ పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ మీరు ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో దానికి కారణం ఏమిటి అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది.
ఆ పర్సనల్ చార్ట్ చూసిన తరువాత మాత్రమే ఆ పరిహారమును, నిర్దిష్టమైన పరిహారములు ఆచరించండి. ఇమీడియట్ రిజల్ట్స్ వస్తాయి. పర్ఫెక్ట్ పరిహారం ఆచరించినప్పుడే మనకి రిజల్ట్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి గోచారము, పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత పరిహారములు చేయించి ఒక మంత్రోపాసన ఇచ్చి వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తానమ్మా.
డెఫినెట్గా అండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ మీ పర్సనల్ చార్ట్ ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే, ఎస్పెషల్లీ akshaya tritiya నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.